హాయ్ అన్న, అందరికీ నమస్తే. మీరు చూస్తున్న ఈ బర్రెల అంగడి జగదేవ్పూర్ అంగడి. ఇది ప్రతి శనివారం రోజు అవుతుంది. సిద్దిపేట డిస్టిక్లో ఉంది ఇది. చూడొచ్చు ఈరోజు ఎట్లాంటి బర్రెలు వచ్చినాయి, వ్యాపారస్తులు ఏమంటున్నారు, రైతులు ఏమంటున్నారు, బేరాలు ఏ విధంగా అవుతున్నాయి అనేది మీకు పూర్తి వీడియో చూస్తే వివరాలు మొత్తం తెలుస్తాయి. ఇగో ఇక్కడికైతే ఈ బర్రె మీరు చూస్తున్న ఈ బర్రెను ఒక రైతు తీసుకొచ్చిండు. బర్రె ఏ విధంగా ఉందో చూడండి. అలాగే ఆ రైతుని అడిగి ఆయన మాటలలోనే దాని వివరాలను తెలుసుకుందాము. పూర్తి వీడియో చూస్తే మీకు బర్రెల రేట్ల మీద ఒక అవగాహన వస్తుంది. ఏం చెప్తున్నావు కాకా? ఏం చెప్తున్నావు? ఇది అరవై ఎనిమిది. ఎన్నో ఈత? ఫస్ట్ ఈతనా? ఏం చెప్తున్నావే?
ఒకటి ఇరవై.
ఒకటి ఇరవై చెప్తున్నావా? ఎన్నో ఈత ఇది?
రెండు
రెండో అవుతుందా? పాలేమన్నా చెప్తున్నావు సుమారుగా?
పాలు
పాలేమన్నా చెప్తున్నావు సుమారుగా ఎన్ని ఇస్తుందని?
మూడున్నర తొలిసూరు ఈతకి ఈతకే ఎక్కువ అవుతుంది.
ఆహా. ఎన్ని రోజులు టైం ఉంది ఇంకా?
ఏమన్నా ఇంకా ఎండు దగ్గరకు ఎప్పుడైనా తెలియదు. ఈ పది రోజుల ఇవాళ రేపు కూడా.
వారం వారం పది రోజులల్లా.
రారా.
అన్న ఏం చెప్తున్నావు దీనికి? అరవై ఐదు. ఎన్ని రోజులైందన్న ఈయన?
నాలుగు రోజులు ఐదు ఆరు
ఆడదామా దుడ్డే? పాలెన్ని అవుతున్నాయి?
ఐదు ఒకటే పుట్ రెండు.
పూటకైదా? రోజు మొత్తం మీద ఐదు. ఓకే. ఫోన్ నెంబర్ చెప్పన్నా?
Nine six four zero four zero eight two nine six.
Nine six four zero four zero eight two nine six. పేరు ఎవరన్నా?
Praveen Pamukunta.
Okay అన్న. ఏం చెప్తున్నావు అన్న బర్రెకు?
తొంభై చెప్తున్నా.
తొంభై వేల. ఎన్ని రోజులు టైం ఉంది ఇంకా?
వారం రోజులు టైం.
వారం టైం ఉందా? పాలేమన్నా చెప్తున్నావు సుమారుగా? ఎంత ఎంత చెప్తున్నావు పాలు? పాలు ఏం చెప్తున్నావు?
పాల పూటకు నాలుగు.
పూటకు నాలుగు లెక్క. ఓకే. ఎంత టైం ఉంది ఇంకా?
వారం.
వారం రోజులు టైం ఉందా? ఫోన్ నెంబర్ చెప్పు.
Double nine zero eight five double four seven one five.
Double nine zero eight five double four seven one five. పేరన్నా?
Anjaneyulu, Pamukunta.
ఏ ఊరు? Okay అన్న. చూడొచ్చన్నా, ఇప్పుడు మీరు చూస్తున్న ఈ బర్రె అయితే వ్యాపారస్తుడు ఒకటి పది చెప్పిండంట. ఒకటి పది చెప్తే రైతు తొంభై వేలు తీసుకున్నాడు. ఇంకొక వారం నుండి పది రోజులు టైం ఉంది అంటున్నాడు. చూడొచ్చు అడ్డర్ క్వాలిటీ కానీ బర్రె కానీ ఎట్లుందనేది.
అన్న ఎంత కొన్నావు అన్న ఇది? ఒకటి పది. పాలేమున్నాయి? ఐదా? ఆరుదా మోదా దుడ్డు ఇది? పూటకి ఐదా? ఒకటి ముప్పై ఐదు చెప్తే ఒకటి పది కొన్నావు. అన్న ఏం చెప్తున్నావే?
దీనికి లక్ష పదిహేను చెప్తున్నా.
లక్ష పదిహేను. ఎన్ని రోజులైంది ఈయన?
ఆరు రోజులు అయింది.
ఆరు రోజులైందా? ఆరుదా మోదా ఇది?
మొగదే.
అదే. పాలన్నీ ఐదు నాయనా?
ఐదు ఐదు అవుతున్నాయి.
పూటకి ఐదు ఐదా? ఇదేం చెప్తున్నావు అన్న?
లక్ష పది చెప్తున్నా.
లక్ష పది.
నిన్న ఈయన నిన్ననే దాది పాలు అయితే ఇప్పుడైతే మూడున్నర మూడున్నర.
రాత్రి నిందా? ఎన్ని అవుతున్నాయి పాలు? ఓకే. ఆడదా మోదా ఇది?
మొగదే.
దీనికేం చెప్తున్నావు అన్న?
దీనికి లక్ష పద్దెనిమిది చెప్తున్నా.
లక్ష పద్దెనిమిది. పాలు ఎన్ని ఉన్నాయి దీనికి?
పాలు ఐదు ఐదు.
పూటకి ఐదు ఐదా? ఎన్ని రోజులైంది ఈయన?
ఈ వారం రోజులు.
ఆడదా మోదా ఇది? పొద్దుడ్డు ఉందా? ఫోన్ నెంబర్ చెప్పన్నా.
అది ఆరు ఆరు nine four nine two one eight one two one five
ఆడుదుడ్డునా ఇది? Nine four nine two one eight one two one five. Venkanna sir.
Pamukunta మండలం రాజపేట.
ఓ అన్న ఏం చెప్తున్నా దీనికి? ఒకటి ముప్పై. ఈయనందా? ఇంకా టైం ఉందా? ఎన్ని రోజులైంది ఈయన?
ఆరు రోజులు.
ఆరు రోజులు. పాలేమన్నా చెప్తురా? పూటకు మూడు మూడు.
దీనికేం చెప్తున్నావునా?
ఒకటి నలభై చెప్పు.
ఒకటి నలభై. ఈనిందా ఇది?
చూడు,
ఎంత టైం ఉంది ఇంకా?
వారం రోజులు.
వారం రోజులు టైం ఉందా? ఫోన్ నెంబర్ చెప్పాను ఇది.
Nine triple six nine triple six eight seven one zero nine seven nine seven Srinivas, Bollepalli.
Nine six nine triple six eight seven one zero nine nine seven. ఏం పేరన్నా? Srinivas. ఏ ఊరు? Bollepalli.
ఉంది పూట కారిస్తుంది. ఏయ్
ఏం చెప్తున్నావు దీనికి?
ఒకటి నలభై ఐదు.
ఒకటి నలభై ఐదు. ఈనిందా?
ఈనింది మొదటి
ఆడదామోదా ఇది? మొదటిదే. ఎన్ని రోజులైంది ఈని?
ఈయన వారం అయింది.
పాలేమన్నా అవుతున్నాయా?
పూట కారిస్తుంది.
పూటకారు. దీనికేం చెప్తున్నావే?
ఒకటి పది చెప్తా.
ఒకటి పది. ఎంత టైం ఉంది ఇంకా?
సుడిది నేనే వారం పది రోజులు పడుతుంది.
ఎంత టైం ఉంది? వారం పది రోజులు ఉందా? దీనికేం చెప్తున్నావే?
ఒకటి ఇరవై.
ఒకటి ఇరవై. ఈనిందా ఇది?
ఏనా సుడిది
ఎంత టైం ఉంది?
పది రోజులు పడుతుంది.
పది రోజులా? ఒకటి పదా?
ఒకటి ఇరవై.
ఒకటి ఇరవై. దీనికేం చెప్తున్నావే?
ఒకటి ఇరవై చెప్పిన.
ఒకటి ఇరవై. ఎన్ని రోజులైంది ఈయన?
ఐదు ఐదు ఇస్తుంది. నాలుగు రోజులు ఐదు
నాలుగు రోజులైందా ఈయన? పాలెన్ని అవుతున్నాయి?
ఐదు ఐదు ఇస్తుంది.
పూటకు ఐదు. ఫోన్ నెంబర్ చెప్పు.
Nine double four one seven zero double three four seven.
Nine double four one seven zero double three four seven. పేరు?
Tirupati Pamukunta.
ఏ ఊరు? అన్న ఏం చెప్తున్నా దీనికి? తొంభై రెండు. ఎన్ని రోజులైంది ఈయన? ఐదు రోజులు అవుతుందా? పాలు ఏమవుతున్నాయి? ఓ రోజు మీద ఆరు. ఏం చెప్తున్నా దీనికి? ఎంత చెప్తారు? లక్ష యాభై. ఎన్ని రోజులైంది ఈయన? వారం రోజులు అవుతుందా? పాలు ఏమవుతున్నాయి? పూటకు ఐదు ఐదు. దీనికి ఏం చెప్తారే? ఒకటి ముప్పై. ఈనిందా? టైం ఉందా? ఎన్ని రోజులైంది ఈయన? పాలు ఏమవుతున్నాయి? పూటకు నాలుగున్నర. దీనికి ఏం చెప్తారు?
లక్ష యాభై.
ఒకటి యాభై. ఎన్ని రోజులైంది ఈయన? వారం అవుతుందా? పాలు ఏమవుతున్నాయి? పూటకు ఐదు.
దీనికేం చెప్తున్నా? ఒకటి అరవై. ఈనిందా ఇది? ఎంత టైం ఉంది? వారం రోజులు టైం ఉందా? ఇదేం చెప్తున్నా? ఒకటి నలభై. ఈనిందా ఇది? ఎంత టైం ఉంది ఇంకా?
ఇవాళ రేపు.
రెండు మూడు రోజులు టైం ఉందా? చెప్పండి ఫోన్ నెంబర్ రేపు.
Nine two nine one four six five zero seven zero zero
Nine two nine one four six five zero seven seven zero. ఏ ఊరన్నా?
Yadagirigutta, Dadarapalli.
Yadagiripalli, Yadagirigutta, Datarapalli.
Yadagirigutta, Dadarapalli.
పేరు?
రమేష్, బుల్లారం రమేష్.
బొల్లారం రమేష్.